Hai friends, ఏడు గుంజీలు తీయాల. మా ముగ్గు బాగుందా మీకు? మా ముగ్గు ఇష్టమైంటే మా కొచ్చెరువులో మన్ను గణేశుడు మా సుబ్గాడు చేసిండేది. వాని పేరే ఏ కొత్తపల్లి సిన్నోడు. మరి కొండపోయి యూట్యూబ్ ఐడిని ఫాలో చేసేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.
మామ
మీరు కూడా మీ బిడ్డల చేతిలో మన్ను గణేశంలో వినాయకులు చేపియండి. బంకమన్ను ఎత్తుకోవచ్చి ఇచ్చి వాళ్ళ చేతిలో వాళ్ళకి ఎట్లా వస్తే అట్లా తప్పు రేటో చేయమనండి. మూడేండ్లు ఇంకా వాడేసేసి మూడో ఏడాది వినాయకుడు ఇది. మూడేండ్లు ఇంకా ఇంత బాగుంది. మరీకుండా చిన్నోళ్ళ చేతిలో పూజ పూజ చేసేటప్పుడు గుంజీలు తీపియండి. గుంజీలు చాలా ముఖ్యము. వినాయకుని గుడిలో వచ్చి గుంజీలు తీయాల. ముఖ్యంగా మన చిన్నోళ్ళ చేతిలో గుంజీలు తీపిచ్చి టెంకాయ నీళ్ళు తీర్థంగా ఇయ్యాల. టెంకాయ నీళ్ళు తులసాకు తీర్థంగా ఇయ్యండ.
మొక్కరా ఇప్పుడు ఇది చూడరా.
అదేవిధంగా వినాయక గుడి దగ్గరికి చెప్పులు వేసుకొని ఎవరు పోవద్దండ. చెప్పులు బయట ఏడ్చేసి లోపల పోయి నిలుచుకోండా. దేవుళ్ళ దగ్గర వచ్చి చెప్పులు వేసుకొని పోవద్దండ దయచేసి. ధన్యవాదాలు, శుభాకాంక్షలు.